నాలుగు శుభములు. ఈరోజు భూమి మీద ఉన్న ఆరు నెలల మీద ఉన్న ప్రతి మనిషి ఈ లోకంలో ఉన్నదే ప్రయోజనకరమని, కంటికి కనిపించే చరాస్థిరాస్తులు ప్రయోజనమైందని, విలువైన వస్తువులు ప్రయోజనమైందని, లేదా బంగారము, డబ్బు ఈ లోకంలో ఏదైతే చరస్థిరాస్తులు ఉన్నాయో అవి ప్రయోజనమని నమ్మి వాటి కొరకే ప్రయాసపడుతున్న మనము ఏది మన జీవితంలో ప్రయోజనకరమైంది అనేది తెలుసుకునే ముందుగా ఈరోజు వేల ప్రసంగాలు వింటున్నాం మనం. యూట్యూబ్లో, లైవ్లో, ఫేస్బుక్లో మనం చూస్తున్న ప్రసంగాలు వింటున్నాం మనం. క్రైస్తవ సమాజంలో కోట్ల ప్రసంగాలు లక్షల పదిహేను సంవత్సరాలతో వింటున్నా మరణ పరిస్థితి ఈ లోకమే ప్రయోజనం అనుకుంటూ, ఈ లోకంలో ఈ మనకి ఈ లోకం ఎలాగుందో, నలుగురు ఎలా నడుస్తున్నాడో, వారు ఎలా సంపాదించాడో అదే ప్రయోజనం అనుకుంటూ దాంట్లోనే ఆనందిస్తున్నాం. మనకు మన మరణం తర్వాత ఏదైతే ప్రయోజనం అనుకుంటున్నామో అది మనం మరణం తర్వాత అది మనకు కూడా రావటం లేదు. మనం మనం సంపాదించిన డబ్బు కోసమే ప్రయాసపడుతున్నాం మనం, ఆ డబ్బు మనకు కూడా రావటం లేదు. విలువైంది బంగారం అంటున్నాం, బంగారం అంటే మనిషిని కూడా బంగారం పిలుస్తున్నాడు, అది విలువైనది, అది కూడా మనకు కూడా రావటం లేదు. మనం ఏదైతే జ్ఞానం అంటున్నామో లక్షల రూపాయలది ఖర్చు పెట్టి జ్ఞానం సంపాదించిన ఆ జ్ఞానం కూడా మనకు కూడా రావటం లేదు. మనం ఏదైతే సంపాదించామో చరస్థిరాస్తులు ఏదైతే ఉన్నాయో అవి కూడా మన మరణం తర్వాత రావట్లేదు. అంటే ఏదైతే ప్రయోజనం అని రోజు మనిషి నమ్ముతున్నాడో, భ్రమిస్తున్నాడో, ప్రయాసపడుతున్నాడో అవి ప్రయోజనం కాదు. అందుకే అపోస్తుడైన పౌలు తిమోతికి రాస్తూ ఒక మాట చెప్తూ రెండవ తిమోతి పత్రికలో రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం ఆలోచిస్తే, అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనంలో, నేను చెప్పు మాటలు ఆలోచించుకునుము, అన్ని విషయములో ప్రభువు నీకు వివేకం అనుగ్రహించిన. అంటే దేవుడి మాటలు ఆలోచిస్తే వివేకం అనేది వస్తుంది. ఈరోజు మనిషి ఒక పని చేయాలనుకున్నప్పుడు ఒకటికి పది సార్లు ఆలోచిస్తున్నాడు. ఒకటికి పది సార్లు ఆలోచించడమే కాదు, ఆలోచించుకుని నిర్ణయం తీసుకుంటున్నాడు, తొందరపట్టలే. అది మంచిదనే చెడ్డదనే సరే సమానమని ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు ఒకటికి పది సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నాం మనము. ఏది ప్రయోజనమో ఆలోచించగా ఈ లోకంలో ఉన్నదే ప్రయోజనం అనుకుంటూ భ్రమపడుతున్న మనకి బైబిల్ చెప్తున్న ఒక అద్భుతమైన జ్ఞానం సారాంశం మనం ఆలోచిస్తే, లోకంలో ఏది కూడా మనం ప్రయోజనం అనుకుంటున్నామో, ఏదైతే జ్ఞానము ప్రయోజనం అనుకుంటున్నాడో, ఏదైతే కంటికి కనపడితే ప్రయోజనం అనుకుంటున్నామో అది బైబిల్ ఏం చెప్తుందో మనం ఆలోచిస్తే, బైబిల్లో జ్ఞానం గలవాడు ఎవరంటే సొలొమోను మహారాజు. ఆ విషయం అందరికీ తెలిసిందే. ఆ సొలొమోను మహారాజు తన జీవితంలో తరిసి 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 అనుభవించి ఒక మాట లోకంలో సర్వమానవాళికి, మానవ కోటికి ఒక మాట పరిచయం చేస్తాడు. ఇలాంటి బంగారు వాక్యం మనకు ఇవ్వడం. సంఘానికి వెళ్తున్నాం, సంఘం వాక్యాలు వింటున్నాడు, ఆచారంగా మనం భక్తి చేసుకుంటూ వెళ్ళిపోతున్నామే తప్ప వాక్యం చెప్తున్న మాటలు వింటాను రుచించక ఈరోజు ఆచార భక్తి చేసుకుంటున్నాం. కాబట్టి జ్ఞానాన్ని సొలొమోను గారు ప్రసంగి గ్రంథంలో ఒక అద్భుతమైన ఒక సారాంశం మానవుడికి తన జీవితంలో చేయవలసిన పని గురించి చెప్తూ ప్రసంగి గ్రంథము జ్ఞానైన సొలొమోను గారు రాసిన ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము పదమూడు వచ్చి వచనం మనం ఆలోచిస్తే, ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము పదమూడు వచనం, ఇదంతా వినిన తర్వాత పన్నెండు అధ్యాయం పదకొండు అధ్యాయం పన్నెండు అధ్యాయం ఆఖరి లాస్ట్ వచనాలు చెప్తూ ప్రసంగి గ్రంథము పన్నెండు అధ్యాయము పదమూడు వచనంలో ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, యెహోవా దేవుని యందలి భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడను అనుసరించి నడుచుకునవలెను మానవ కోటి ఇదే విధి అన్నాడు. జాగ్రత్తగా మన బైబిల్ ఆలోచిస్తే లోక విషయంలో ఎలాగైతే నిర్ణయం తీసుకుంటున్నామో, లోక విషయంలో ఎలాగైతే పదే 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 తరిచి చూస్తున్నామో, మన వాళ్ళకి జ్ఞాని సొలొమోనుకి ఒక మాట పరిచయం చేస్తున్నాడు. ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే. ఏంటా ఫలితార్థము? దేవుని యందలి భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడను అనుసరించి నడుచుకున్న ఇదే మానవ కోటికి విధి అన్నాడు. అంటే మనిషి యొక్క విధి బాధ్యత ఏంటయ్యా అంటే, మనం ఎంత సంపాదించినా కానీ ఈ లోకంలో ఏది పేరు ప్రతిష్ట సంపాదించినా కానీ అది ప్రయోజనమైనది కాదు. ముఖ్యంగా ప్రయోజనమైనది ఏంటంటే జ్ఞాని సొలొమోను అన్నాడు, ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే. ఏంటది అని ఆలోచిస్తే దేవుని యందలి భయభక్తులు కలిగి ఆయన కట్టడను అనుసరించి నడుచుకున్నటే మానవ కోటికి విధి. అంటే మానవ కోటికి అన్నాడంటే ఆరు నెలల ప్రతి మనిషి తన జీవితంలో చేయవలసిన బాధ్యత ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. అది ప్రయోజనం అండి. మనం అనుకుంటున్నాము మా పొరుగువాడు ఎలా ఉన్నాడు కాబట్టి నేను ఉన్నాను, మా ఇరుగు పక్కల వాడు ఎలా ఉన్నాడు కాబట్టి నేను ఉన్నాను అంటున్నామే తప్ప ప్రయోజనం అనేది ఏదే అంటే ఈ లోకం ప్రయోజనం అది కాదు. ఎలాగంటే రేపని ఈ లోకం వదిలి వెళ్ళిపోయేవారినే. ఇక్కడ అందుకన్నాడు, ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్న మానవ కోటికి విధి. అంటే చేయవలసిన బాధ్యత ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. ఇదే జ్ఞాని అని సొలొమోను గారు ప్రసంగిలో ప్రారంభంలో లాస్ట్లో మనం చెప్పాడు. ప్రసంగి గ్రంథములో ఒకటవ అధ్యాయము, ప్రసంగి గ్రంథము ఒకటవ అధ్యాయము మనం ఆలోచిస్తే బైబిల్లో ఉన్న వచనాలే, నా మాట కన్నా వాక్యం గొప్పది కాబట్టి, ఆకాశ భూమి గతించిన కానీ ఏమాత్రం గతించని శాశ్వతమైనది మహత్తు గల మాట గొప్పది కాబట్టి ప్రసంగి గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనం మూడవ వచనం మనం చూస్తే, వ్యర్థము వ్యర్థము ప్రసంగి చెప్పుచున్నాడు, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే, సూర్యుని కింద నరులు పడు పడు పడుచుండు పాటు అంతటి వల్ల వారి కలిగి ప్రయోజనం ఏమిటి అన్నాడు. అన్నాడు జ్ఞాని అని సొలొమోను గారు తన జీవితం అనుభవించి చెప్తున్న మాటలు, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే, సూర్యుని కింద నరులు పడు పాటు వల్ల వారు కలిగి ప్రయోజనం ఏమిటి అంటే మనుషులు పడే పాటు వల్ల ప్రయోజనం ఏమిటి అంటున్నాడు. ఆలోచిస్తే వండర్ బైబిల్, బంగారు వాక్యం, మనిషి జీవితంలో తెలుసుకోవాల్సిన వాక్యం. ఇక్కడ ఆలోచిస్తే ప్రసంగి ఒకటో అధ్యాయం రెండో వచనంలో వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్తున్నాడు, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. మూడో వచనంలో సూర్యుని కింద నరులు పడు పాటు వల్ల అతనికి కలిగే ప్రయోజనం ఏమిటి అన్నాడు.
మనిషి ఏదైతే ప్రయాసపడుతున్నాడో దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని డెబ్బై లేదా ఎనభై మనం మరణించే లోపులో ఈ దేవుణ్ణి పక్కన పెట్టుకుని మనిషి ఈ లోకంలో మనిషిని లోకంలో చూసుకుంటూ ప్రయాసపడుతున్న మనకి ఆలోచిస్తే సూర్యుడి కింద నడుపడుతున్న ప్రయాస అంతా వ్యర్థమే, వాడికి ఏంటి లాభం అని ప్రశ్న. నేనైతే లేదు ఇక్కడ జ్ఞాని అని సొలొమోను గారు రాస్తున్నాడు. ఇక్కడ వ్యర్థము వ్యర్థము అని ప్రసంగి చెప్తున్నాడు, సమస్తమే వ్యర్థమే. మూడవ వచనం మనం ఆలోచిస్తే సూర్యుని కింద నరులు, భూమి మీద ఉన్న మానవుడు ఎక్కడున్నాడంటే సూర్యుని కింద, ప్రసంగి గ్రంథం ఒకటే అధ్యాయం మూడవ వచనంలో సూర్యుని కింద నరులు పడుతున్న పాటు వల్ల వాడికి కలిగే ప్రయోజనం ఏమిటి అంటాడు. వండర్ బైబిల్ అండి, ఆ మహత్ గొప్ప జ్ఞానం బైబిల్లో మానవ మేధస్కందం ఇది. ఈరోజు ఏదైతే ప్రయోజనం అనుకుంటున్నామో, మనం ఏదైతే కష్టపడి ఇరవై నాలుగు గంటలు ప్రయాసపడి పరుగులు తీస్తున్నామో అది ప్రయోజనం కాదు అంటారు. మరి ప్రయోజనం ఏది? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. దేవుడిచ్చిన జీవితకాలంలో, దేవుడు తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పుడు నుండి మనం చనిపోయే వరకు ఇస్తున్న ఈ జీవితంలో లైఫ్ అంటున్నాం, ఈ లైఫ్ బ్యూటిఫుల్ లైఫ్ అంటున్నాం. ఈ లైఫ్లో మనం దేవుడు దేవుని యందు భయభక్తులు కలగకపోతే ఆ జీవితం బూడిదలో పోసిన పని. అందుకే జీవితంలో అనుభవించాడు కాబట్టి జ్ఞానాన్ని సొలొమోను గారు తన జీవితంలో అనుభవించాడు. మహారాజు అయిన ఇశ్రాయేలు జనాంగానికి అసలు బైబిల్లో ఐశ్వర్యవంతుడు ఎవడంటే సొలొమోను గారే. సొలొమోను గారు కోట్ల కోట్ల పెట్టి దేవాలయం కట్టించాడు, యెరూషలేము దేవాలయం. ఇప్పుడు కూడా దానికి మనం యెరూషలేము దేవాలయానికి ప్రాధాన్యత ఇస్తున్నాం. అంతటి జ్ఞాని అయిన సొలొమోను గారే తన జీవితంలో అనుభవించాడు కాబట్టి మహారాజే కోట్ల కోట్ల సంపాదించిన అందులో ఏమి లేదని తరిసి చెప్తున్నాడు. సూర్యుని కింద నడు పలుగు ప్రయాస వల్ల వాడికి ఏంటి ప్రయోజనము అంటే మనిషి పడే ప్రయాసంలో ప్రయోజనం లేదు, వాడికి ఏంటి లాభం? అందుకని అన్నాడు మూడవ వచనంలో, భూచూరుని కింద నరులు పడుచున్న పాటు అంతటి వల్ల వానికి కలుగు కలుగుచున్న లాభం ఏమిటి అంటే దీంట్లో లాభం ఉందా అని జ్ఞానేశ్వరులు మనకు చెప్తున్న మాట మనం ఆలోచిస్తే వండర్ బైబిల్ అంటే ఏంటి? మన పౌలు గారే జ్ఞానేశ్వరులు మనకు చెప్తున్న సారాంశం మన మానవాళికి ఏంటంటే దేవుని అందలే భయభక్తులు కలిగి ఉండటం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే మన మన జీవితంలో ప్రయోజనమైంది. కానీ ఈరోజు మనిషి ఏం చేస్తున్నాడు? నలుగురు చూడండి ఎలా ఉన్నారు, లోకం చూడండి ఎలా ఉన్నారు, ఆ లోకం చూస్తూ వస్తున్నాం మనం. ఇప్పుడు లోకం నలుగురు చూస్తే నలుగురు మనకు కూడా వస్తున్నారు, ఆ నలుగురు మనకు కూడా వస్తున్నారంటే రావటం లేదు పరిస్థితి. పోనీ దేవుడు ఇచ్చిన సమయం అంతా మనం పాడు చేసుకుని కోట్ల సంపాదించినా మనకు కూడా అది కూడా రావటం లేదు. అంటున్నాము ఈ లోకంలో ఏదైతే గొప్పగా అంటున్నామో అవి నిష్ప్రయోజనం అంటుంది. ఆలోచిస్తే అర్థమవుతుంది. కాబట్టి ఇంతవరకు అద్భుతమైన జ్ఞానం చెప్పాడు జ్ఞానేశ్వరులు గారు. మూడో ప్రసంగి గ్రంథం ఒకటి అధ్యాయం మూడవ వచనంలో, సూర్యుని కింద నరులు పడుచున్న పాటంతటి వల్ల వానికి కలుగు ప్రయోజనం ఏమిటి అంటే లోకంలో మనిషి పడుతున్న ప్రయోజనం లేదు గొప్పది, ఇదేది గొప్ప విలువైంది, బంగారం విలువైంది, కోట్లాస్తి విలువైంది, చరస్థిరాస్తి విలువైంది అన్నది దాని వల్ల ప్రయోజనం ఏమిటి?
ఇవే మాటలు యేసుక్రీస్తు శరీరధారికి వచ్చి ముప్పై మూడు ముప్పై మూడున్నర సంవత్సరాల భూమి మీద ఉండి ఆయన ఆయన కూడా యేసుక్రీస్తు దేవుని కుమారుడు యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ఒక మాట వాళ్ళకి చెప్పుకొస్తున్నాడు. మార్కు సువార్త, మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయము. యేసుక్రీస్తు శరీరధారి అన్న దినాల్లో యేసుక్రీస్తు కూడా మాటలు చెప్తూ మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనం మనం ఆలోచిస్తే, మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఒక అద్భుతమైన మాట. యేసుక్రీస్తు శరీరధారి అన్న దినాల్లో అక్కడున్న సమాజంతో మాట్లాడుతూ, ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణము పోగొట్టుకుంటే వానికి ఏంటి ప్రయోజనము? వండర్ బైబిల్ ప్రభావం ఎక్కడ పడిపోవాలి ఇక్కడ మనం. ఒకడు సర్వలోకమును, మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణము పోగొట్టుకుంటే వాడికి ఏంటి ప్రయోజనము అన్నాడు. ప్రయోజనం అని మాట్లాడు అంటే ఒకడు సర్వలోకము సంపాదించుకున్నా కూడా ప్రయోజనం. ఎందుకు ప్రయోజనం లేదంటే వాడు ఎంత కష్టపడి సంపాదించుకున్నా, ఎంత పేరు సంపాదించినా, ఎంత కూడబెట్టినా పోయేటప్పుడు బూసుకు బుల్ల కూడా తీసిపోతాడు. ఇది ఆలోచిస్తే అర్థమవుతుంది. అందుకే మేము శానంలో చెప్పారు రెండు తిమోతి రెండు ఏళ్ళు, దేవుడి మాటలు ఆలోచిస్తే జ్ఞానం వస్తుంది. లోక విషయంలో మనిషి జ్ఞానం, మన లోకంలో చదువు ఎంత ఉంటే ఎంత జ్ఞానం అంటున్నామో, చదువుకుంటా కూడా ఎంత గొప్ప కూడా లెక్కేస్తున్నామో దానికన్నా గొప్ప జ్ఞానం అది. ఇక్కడ అన్నాడు యేసుక్రీస్తు చెప్తున్నాడు, ఒకడు మార్కు సువార్త ఎనిమిది ముప్పై ఆరులో అన్నాడు, ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకుంటే ఏంటయ్యా ప్రయోజనం? ముప్పై ఎనిమిదిలో వచ్చిన ఏడు వచ్చిన అంటున్నాడు, ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇవ్వగలడు? అంటే ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకున్నా వాడు మరణం తర్వాత ఏమీ తీసుకెళ్ళటం లేదు. బైబిల్ చెప్తున్నా అద్భుతమైన జ్ఞానం. జ్ఞానశైలమని అంటున్నాడు, సూర్యుడి కింద నడుతులు నరులు పడుతున్న ప్రయాస అంతటి వల్ల ప్రయోజనం లేదంటున్నాడు. యేసుక్రీస్తు అంటున్నాడు, మనుషుడు ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకున్నా ప్రాణం పోతే వాడికి ఏమి ప్రయోజనం లేదు. అంటే ఇద్దరు వ్యక్తులు మనం చూస్తున్నాం. జ్ఞానశైలమని గారు అంటున్నాడు, సూర్యుడి కింద నరులు పడువు పాటు వల్ల ప్రయోజనం ఏంటన్నాడు. యేసుక్రీస్తు సాక్షాత్ దేవుని కుమారుడు యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి చెప్తున్నాడు, ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకుని ప్రాణం పోగొట్టుకుంటే వాడికి ఏంటి ప్రయోజనం? అంటే ఈ లోకంలో ఏదైతే కంటికి కనపడుతుందో, ఏ ఈ లోకంలో ఏదైతే ప్రయోజనం అంటున్నామో, మన తెలివి కానివ్వండి, మన ఆస్తి కానివ్వండి, మన బంగారు బంగారు ఏదైతే కూడబెట్టామో అది ప్రయోజనకరం కానిది. ఎందుకు ప్రయోజనం కాదు అని అడిగేవాడు లేకపోలేదు. మరి అలా ప్రయోజనం ఎందుకు కాదు అని అంటున్నాడు. కాబట్టి అపోస్తుడైన పౌలు అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక, అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనం మనం ఆలోచిస్తే వండర్ బైబిల్. ఏదైతే ప్రయోజనం అంటున్నామో, ఏదైతే దేవుని మాటలు పక్కన పెట్టేసి పరుగులు తీస్తున్నాడో, దేవుని మాటలు పక్కన పెట్టేసి ఏదైతే అహర్నిశలు కష్టపడి పరుగులు పరుగులు తీస్తున్నావో అలాంటి వాడికి ఒక వార్నింగ్ ఇస్తున్నాడు పౌలే. రెండు మొదటి తిమోతి ఆరవ అధ్యాయం ఏడవ వచనం మనం ఆలోచిస్తే, మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేము కన్ఫర్మ్ చేస్తాడు. వచ్చేటప్పుడు దిగంబరగా వచ్చా భూమికి, పోయేటప్పుడు దిగంబరగానే పోతున్నావు.
వచ్చేటప్పుడు దిగంబరికి వచ్చాం, కొత్త బట్టలు వేసాం అంతే. పోయేటప్పుడు దిగంబరిగా పోతున్నాడు, అప్పుడు కూడా కొత్త బట్టలు వేసాడు. ఇక్కడ అంటున్నాడు పౌలు మొదటి తిమోతి ఆరు ఏళ్ళు, మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేము. అంటే దిగంబరిగా వచ్చాము, దిగంబరిగా పోతాం. మరేమి మన మనిషి జీవితం ఇచ్చిన దేవుడి కోసం ప్రయాసపడకుండా, దేవుడి కోసం మనం బ్రతక్కోకుండా, మన ఇష్టము, నేను నా పిల్లలు, నేను బాగుండాలి, ఓ రేంజ్కి వెళ్ళాలి, ఓ రేంజ్కి వెళ్ళాలి అంటున్నావే తప్ప, అయ్యా దేవుడు ఇచ్చాడు నాకు జీవితకాలం జీతం ఇచ్చేవాడి కోసం ప్రయాసపడుతున్నాము. నెల వచ్చినట్టు జీతం ఇస్తాడు కాబట్టి టైం అంతా స్పెండ్ చేసావు. నెలకి లక్ష రూపాయలు ముప్పై వేలు మనం ఇస్తున్నాము కాబట్టి తీసుకుంటున్నాం కాబట్టి వాడు జీవితం జీతం ఇస్తాడు కాబట్టి జీతం ఇచ్చేవాడికి టైం కేటాయించాం. మన జీవితాన్ని ఇచ్చిన దేవుడి కోసం టైం ఏదంటే తర్వాత చూద్దాం, తర్వాత చూద్దాం, తర్వాత చూద్దాం. ఏదో మూడు కాలు వచ్చిన తర్వాత ఏదైనా ఎట్టక్ అయ్యే వరకు కూడా సెట్ అవ్వట్లేదు ఈరోజు మనిషి. ఏదైనా జీవితంలో ప్రమాదం వచ్చి ఏదైనా అలజడి వస్తే అయ్యా దేవుడా నువ్వే నాకు దిక్కు అంటున్నాం తప్ప, జీతం ఇస్తున్న వాడి కోసం ప్రయాసపడుతున్నామే తప్ప జీవితం ఇచ్చిన దేవుడి కోసం ఈరోజు ప్రయాసపడుతున్నాం. ఆ ప్రయోజనం ఇందులో ఉంది. మన మరణం తర్వాత మరో లోకం ఉంది. ఆ పరలోకం వెళ్ళడం కొరకు ప్రయోజనకరమైన లేదు. ఇక్కడ బ్రతకుండగానే దీపముండకి వెళ్ళి చక్క పెట్టుకోమంటున్నాం. కరెంట్ లేకపోతే ఇన్వర్టర్ ఎలా పెట్టేసుకుంటున్నాము, కరెంట్ లేకపోతే అన్ని ఎలా ఆల్టర్నేటివ్ పెట్టేసుకున్నాం మనం. మన మరణం తర్వాత మరో లోకం, ఆ పరలోకం వెళ్ళడం కొరకు ప్రయోజనమైనది ఏదంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ప్రయోజనమైంది. అలా బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు ఈరోజు. ఆయన ఈరోజు మనం ఆలోచిస్తే మోసే గురించి తెలియని క్రైస్తవుడే ఉండడు. ఇశ్రాయేలు జనాంగాన్ని నలభై సంవత్సరాలు నడిపించాడు మోసే. దేవుడిల్లంతటా నమ్మకమైన వాడు, సాత్వికుడు, దీన మనసు కలవాడు. అలాంటి మోసే తన జీవితంలో తరిసి తరిసి చూసి ఆయన కూడా ప్రసంగిలో చొలిమని చెప్పుకొస్తున్నాడు. మోసే తన జీవితంలో అనుభవించి కలగబోయేదాని కొరకు ఎలా తన జీవితాన్ని సమర్పించుకున్నాడో మనం ఆలోచిస్తే హెబ్రీ పత్రిక అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము. అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు మనం ఆలోచిస్తే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం అందరూ మన బైబిల్ చూస్తారనే, ఎందుకంటే బైబిల్ నా మాట కన్నా ఏదో నేను ఏదో చెప్తూ ఏదో కహించి ఏదో కల్పించి చెప్పుకోకుండా బైబిల్ ఇంపార్టెంట్ కాబట్టి బైబిల్లో ఉన్న విషయాలే మనం క్రోడీకరిస్తున్నాం కాబట్టి అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఆరు వచనాలు కలిపి ఉన్నాయండి. మోసే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అని ఎంచుకుని అల్పకాలము పాపభోగం అనిపించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్నట్టుకు ఒప్పుకొనలేదు. ఎలానగా అతడు ప్రతిఫలంగా కలగబోవు బహుమానం కొరకు కొరకు బహుమానమందు దృష్టి ఉంచెను అన్నాడు. మోసే పెద్దవాడైనప్పుడు, ఇక్కడ జాగ్రత్తగా ఆలోచిస్తే మోసే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైనంత గొప్ప భాగ్యము.
ఈ మాట కోసం గొప్ప భాగ్యము, మనకు డబ్బు ఉంటే గొప్ప భాగ్యము, ధనం ఉంటే గొప్ప భాగ్యము, బంగారం ఉంటే గొప్ప భాగ్యము, గొప్పోడు లేదు. ఆకంటే డబ్బు ఉంది, ధనం ఉంది, బంగారం ఉంది అంటున్నాడు. భాగ్యం ఏంటి చెప్పమంటారు ఇక్కడ మోసే గారికి? మోసే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం, క్రీస్తు విషయంలో నింద గొప్ప భాగ్యం అని ఎంచుకుని అల్పకాలం పాపభోగం అనిపించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలను యోచించి పరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకోడు ఒప్పుకొనలేదు. ఎలా అనగా అతడు ప్రతిఫలంగా కలగబోవు బహుమానము పరలోకం కొరకు క్రీస్తు విషయంలో నింద గొప్ప భాగ్యం చేయించుకున్నాడు మోసే. మోసే గురించి మాట్లాడుతున్నాం ఈరోజు. మోసే గురించి మనం మాట్లాడాలి. మోసే గురించి చెప్తాడు, మోసేలో మనం జీవించడం పరిస్థితి. అయ్యా మోసే మోసే అని మాట్లాడతాడు. మోసే సాత్వికుడు, దీని మనసు కలవాడు. మనము వాక్యాన్ని విండావు. మోసే ఒక దేవుడు ఇల్లంతటి నమ్మకమైన సాక్ష్యం పొందాడు మోసే. ఒకసారి హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము అపోస్తుడైన మోసే గురించి దేవుడిస్తున్న సాక్ష్యాన్ని మనం ఆలోచిస్తే హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయం ఐదవ వచనంలో ముందు చెప్పబోవు సంగతులకు సాక్ష్యార్థంగా మోసే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటలో నమ్మకంగా ఉండెను అన్నాడండి. మోసే దేవుడి ఇల్లంతటో నమ్మకంగా ఉన్నాడు. మోసే గురించి మాట్లాడుతున్నా, మోసే గురించి వింటున్నాడు సంవత్సరాల తరబడి. అయ్యా మోసేలా జీవించాలి, మోసేలా జీవించాలి అంటున్నాడు. కానీ మోసేలా ఎక్కడ సాత్వికం ఉందండి? ఇక్కడ ఎందుకంటున్నాడు హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో ముందుగా కలగబోవు, ఇక్కడ ఐదో వచనంలో ముందు ముందు చెప్పబోవు సంగతులకు సాక్ష్యార్థంగా మోసే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటలో నమ్మకమైనది. క్రీస్తు విషయమైనంత గొప్ప భాగ్యమని అని ఎంచుకుని అల్పకాల పాప భోగం కంటే దేవుని ప్రజలతో శ్రమానందం మేలని ముందుగా కలగబో బహుమాన పరలోకం వరకు నింద అనుభవించాడు. ఈరోజు మోసే గురించి మాట్లాడుతున్నాం మనం, యేసు గురించి మనం మాట్లాడుతున్నాం. మాట్లాడే వరకే వింటున్నాం. దేవుడి వాక్యం వినడం వరకే అలవాటు పడ్డాం తప్ప ఆ మాటలు మనకి గోడకు బంతేసి తిరిగి వచ్చేటట్టుగా మనం రిసీవ్ చేసుకోలేకపోతున్న పరిస్థితి. అయ్యా బాగా చెప్పాడు కదండి, బాగా చెప్పాడు కదండి, మోసే గురించి మాకు తెలియదా అంటాడు. మోసే సాత్వికుడు అన్నమాట. యేసుకు సాత్వికుడు, దీన మనసు కలవాడు. మోసే సాత్వికుడు, దీన మనసు కలవాడు, దేవుని ఇళ్ళతో నమ్మకవాడు. మన మనం లోక విషయంలో ప్రయాసపడుతున్నాడు. అందుకే సులేమాన్ గారు అన్నాడు, సూర్యుడి కింద మనిషి ఏదైతే ప్రయాసపడుతున్నాడో అది వ్యర్థము, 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 సమస్త వ్యర్థం అంటున్నా దానికోసమే పరుగులు తీస్తున్నాడు. ఏదైతే దేవుడు వద్దంటున్నాడో అది ప్రయోజనం కాదన్నాడో అదే చేస్తాడు మనిషి క్యారెక్టర్ అది. ఏదైతే వద్దయ్యా పనమన్న చికెన్ తింటే మంచిది కాదంటాడు, చికెనే తింటానంటాడు.
అయ్యా ఇది మంచిది కాదంటే అదే మంచిది అంటున్నాడు. కాబట్టి ఈరోజు మనం ఆలోచిస్తే ఏదైతే మంచిది కాదయ్యా, ఇది దేవుడి మార్గం అంటే అవసరం లేదయ్యా, మాకు ఇదే కావాలి, అది మనిషి క్యారెక్టర్ మనకి. అందుకే ఇక్కడ అన్నాడు మోసే, మోసే గురించి చెప్తూ మోసే పెద్దవాడైనప్పుడు చూసారు, ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైనంత గొప్ప భాగ్యము. భాగ్యం అంటే ఏంటి? ఐశ్వర్యం. మనం అనుకుంటున్నాం డబ్బులు ఐశ్వర్యం ఉంది, డబ్బులు కోట్ల ఆస్తులు ఐశ్వర్యం ఉంది, బంగారంలో ఐశ్వర్యం ఉంది, చరస్థిరాస్తుల్లో భూముల్లో ఐశ్వర్యం ఉంది మనం అనుకుంటున్నాం. కానీ క్రీస్తు నిన్న ఐశ్వర్యం ఎవడంటాడండి? ఎవరు చెప్తే ఏంటండి మాటలు? ఒకసారి మళ్ళీ మాట చూస్తే హెబ్రీ పత్రికలో పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో మోసే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైనంత గొప్ప భాగ్యమని ఎంచుకుని అల్పకాల పాపభోగం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలుని యోచించి ఫరో కుమార్తె కుమారుని అనిపించుట కంటే ఎలా అతడు ముందుగా కలుగు బహుమానం కొరకు ఎదురు చూశాడు. ఈరోజు ఇద్దరు వ్యక్తులు మనం చూస్తున్నాం. మోషే గారు అన్నాడు దేవుని విషయంలో నింద గొప్ప భాగ్యము. జ్ఞాని సొలొమోను అంటున్నాడు సూర్యుడి కింద నరుడు పడి ప్రయాస వ్యర్థము. యేసుక్రీస్తు అంటున్నాడు ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకుని వాడికి ఏమి ప్రయోజనం. ముగ్గురు వ్యక్తులు మనం ఈరోజు మనం చూస్తున్నాం. ఒక ఆయన అంటున్నాడు జ్ఞాని సొలొమోను గారు ఆలోచిస్తే ప్రసిద్ధ గ్రంథంలో అంటున్నాడు ఒక్కడు సర్వలోకాన్ని మనం సంపాదించుకుని ప్రాణం పోతే ప్రయోజనం లేదు యేసుక్రీస్తు అంటున్నాడు. సొలొమోను గారు అంటున్నాడు సూర్యుడి కింద నరుడు పడుతున్న ప్రయాస వల్ల అంత వ్యర్థము. మన దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం మానవ కోటికి వ్యర్థం. యేసుక్రీస్తు ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకుని ప్రాణం పోగొట్టుకుంటే ప్రయోజనం ఏంటి అన్నాడు. మోషే గారు క్రీస్తు విషయమైన ఎంత గొప్ప భాగ్యం అని ఎంచుకున్నాడు. ముగ్గురు వ్యక్తుల యొక్క భావాన్ని మనం ఆలోచిస్తే మోషే గారు కానీ లేకపోతే ప్రసంగిలో సొలొమోను గారు కానీ యేసుక్రీస్తు కానీ ముగ్గురు వ్యక్తుల యొక్క అభిప్రాయాన్ని మనం ఆలోచిస్తే ఈ భూమి మీద ఏదైతే కనపడుతుందో అందులో ప్రయోజనం అనేది ఏమీ లేదు, భక్తిలోనే ప్రయోజనం ఉంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటేనే ఆ రాబో లోకం పరలోకం మనకి ప్రయోజనం. ఈరోజు మనిషి కంటి కనిపించే దాన్ని చూసి మురిసిపోతున్నాం. పోనీ ఎంత ప్రయాసపడుతున్నాడు మురిసిపోతున్నాడు తప్ప పోయేటప్పుడు ఎంత చదువుకున్నాం మొదటి తిమోతి ఆరు ఆరు ఏళ్ళలో మనం ఈ లోకములో ఏమీ తీసుకురాలేదు, దీంట్లో నుండి ఏమీ తీసుకోలేదు. దానంత జ్ఞానము ప్రయాసం దేనికయ్యా? ఉరుకులాటలు, దేవులాటలు, పరుగులాటలు, పొద్దుడు లేచి పరుగులు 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 పరుగులు, ఇంటి బయటకు వెళితే తిరిగి రాను గ్యారంటీ లేదు పరిస్థితి, తిరిగి వస్తాడా అని గ్యారంటీ లేదు. గుండు చేతితో పట్టుకుని వెళ్తున్నాం. రోడ్డు దాటేటప్పుడు ఎక్కడ గుద్దేస్తాడా ఆ పరిస్థితి, రోడ్డు దాటేటప్పుడు ఎవడు గుద్దేస్తాడా పరిస్థితి, ఇది బయటకు వెళ్ళి తిరిగి వస్తా మనకు గ్యారంటీ లేదు. గ్యారంటీ లేని వాడికి బిల్డప్ ఎక్కువైపోయింది. ఆలోచిస్తాం అంటారు పరిస్థితి. అయ్యా నీ జీవితం గ్యారంటీ లేదు, ఎప్పుడు బతుకుతావో, ఎప్పుడు అటాక్ అవుతుందో, ఎప్పుడు ఏ రోగం వస్తుందో, ఎప్పుడు ఎలా ఉంటుందో పరిస్థితి. అయ్యా దేవుణ్ణి నమ్ముకోండి అయ్యా. పౌలు ఎలా జీవించాడు, మోసే గారు ఎలా జీవించాడు, సొలొమోను గారు ఏం చెప్తున్నాడు, అవి మనకు అనవసరం అండి, లోకం నడుచుకుంటా అంటే పోతాను అంటాడు.
ఈరోజు మనం ఆలోచిస్తే దేవుడు అర్థమవుతున్నాడు పరిస్థితి. జ్ఞానాన్ని సొలొమోను గారు ఐశ్వర్యవంతుడు. బైబిల్లో ఐశ్వర్యవంతుడు ఎవడా అంటే పాత నిబంధనలు మనం ఆలోచిస్తే ఐశ్వర్యం మోసే ఎవరు మన సొలొమోను గారు ఐశ్వర్యవంతుడికి అర్థమైంది వ్యర్థము, వ్యర్థము, సమస్తము వ్యర్థం కాదయా, ఆ వ్యర్థమే కావాలి. పౌలు మోసే గారు ఇశ్రాయేలు జనాంగం నలభై సంవత్సరాలు నడిపించాడు. కానా కానాన్ని ఎక్కడ ఐగుప్తు నుండి ఆయన శ్రమలో భాగ్యం చేయించుకున్నాడు. మన భాగ్యం అన్నప్పటికీ కనపడుతున్న డబ్బు భాగ్యం అంటున్నాడు, డబ్బులు ఉన్నవాడు ఆస్తి ఉన్నవాడు గొప్పవాడు అంటున్నావు, లేకపోతే లోకంలో పేరు ప్రతిష్ఠ ఆయనకంటే బాబు దండం పెట్టాలి అంటున్నావు. మరి జీవితం ఇచ్చిన దేవుడికి తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పుడు నుండి ప్రాణపోల పోయే వరకు షుగర్ బీపీల నుండి, రోగాల నుండి, ఇబ్బందుల నుండి, కరోనా నుండి ఈరోజు అలా దేవుడు ఎత్తుపట్టుకుని ఈ రోజు వరకు వచ్చేసినా అయ్యా నా దేవుడు కాపాడుతున్నాడు అంటున్నాడు. ఈరోజు ఇప్పుడు వరకు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి పంతొమ్మిదో తారీఖు వచ్చేసినా దేవుడు మనకి ఇలా సంవత్సరాల తరబడి దయాకిరీటం ఇస్తున్నా అయ్యా దేవుడు నాకు ఇచ్చాడు. ఈ రోజు ఈ కళ్ళ ముందు ఈ దినాన్ని రెండు వేల ఇరవై ఐదు జనవరి చివరి కోట్ల కోట్ల మంది రాలిపోయారు. ఒక పక్కన కరోనా అటాక్ అవుతుంది, అయ్యా అలర్ట్ అవ్వమన్నాడు. మళ్ళీ కరోనా వచ్చేస్తున్నాడు అలర్ట్ అవ్వమన్నాడు. అక్కడ మనం అలర్ట్ అయ్యాము. ఈ రోజు మన మరణం తర్వాత అయ్యా నరకం జారిపోతావు, ఎంతకాలం బతుకుతాం ఈ లోకంలో, ఎలాగో రేపైనా లోకాన్ని వదిలేసి వెళ్ళిపోవాలి అని ఆలోచన ఎక్కడా లేదు. చనిపోయిన తర్వాత అంటున్నాడు మనిషి, అయ్యా మహానుభావుని కోల్పోయాము అంటాడు. అప్పుడు వాడు తాగుబోతాడు, దుర్మార్గుడు అన్నాడు. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అంటున్నాడు మహానుభావుని కోల్పోయాము అంటున్నావు. ఆ పోయిన తర్వాత మనవ లోకం ఉంది, ఆ లోకం కొరకు భూమి మీద మనం ఏంటయ్యా ప్రయోజనం ఏంటంటే, మనిషి జీవితంలో ప్రయోజనం అనేది ఏంటంటే కంటికి కనిపించేది కాదు, ప్రయోజనం అంది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. ఈరోజు వేరే చేసుకుంటా అంటే ఈరోజు ఎవడన్నా ఒక మాట అంటే కోపం వస్తుంది మనకి, కాని రావడానికి బీపీ తిరిగిపోతుంది మనకి. ఒకటి పది చాలా తరుక్కు తరుక్కు చచ్చిపోతారు, నన్ను ఎందుకన్నాడు అన్నమాట, నన్ను ఎందుకన్నాడు అన్నమాట తరుక్కున్నాం. మరి దేవుడు మాటలు సంవత్సరాల తరబడి యూట్యూబ్లో, ఫేస్బుక్లో, లైవ్లో, చర్చిల్లో ఎక్కడ పడితే అక్కడ వాక్యం ఉన్నా మన హృదయానికి తాకటలేదు పరిస్థితి. బాడీకి ట్యాబ్లెట్ పనిచేస్తుంది, తిన్నా తిన్నా అన్నం అరిగిపోతుంది, ట్యాబ్లెట్ మాత్రం రిసీవ్ కాట. దేవుడు వాక్యం వింటున్నావు, అబ్బా భలే చెప్పాడే, అరే భలే చెప్పాడే, కానీ అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఈరోజు ముగ్గురు వ్యక్తులు మనం పరిచయం చేసుకున్నాం. ఒకటి జ్ఞాన సొలొమోను గారు. ఆయన జీవితం ఏమన్నాడంటే మానవ కోటికి విధే దేవుని ఎంతో భయభక్తులు కలిగి ఉండడం మానవ కోటికి విధి అన్నాడు. యేసుక్రీస్తు అన్నాడు ఒక్కడు సర్వలోకాన్ని సంపాదించుకున్నాడు, వాడు ప్రాణం పోగొట్టుకుంటే ఏంటి ప్రయోజనం అన్నాడు. మోషే ఐగుప్తు ఐగుప్తు ధనం కంటే విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనం కంటే క్రీస్తు విషయమైన గొప్ప భాగ్యం, నింద గొప్ప భాగ్యం అని ఎంచుకున్నాడు. ముగ్గురు మాటల భావాలు మనం ఆలోచిస్తే ఈ లోకంలో ఏదైతే ఉందో అది ప్రయోజనం అనేది కాదు. ప్రయోజనం అనేది ఏంటంటే పరలోకము. ఆ పరలోకం వెళ్ళడానికి మనం ఇక్కడ దేవుని ఎంత భయభక్తులు కలిగి ఉండాలి. ఈరోజు మనిషికి భయపడుతున్నాం, లోకంలో ఉన్న దానికి భయపడుతున్నాం. సరే, దేవుడు మాటలకి భయం లేదు.
జీవితం ఇచ్చిన దేవుడి కోసం భయపడుతున్నామా? లోకంలో ఉన్న దాన్ని మనం మురిసిపోతున్నామా అని ఆలోచిస్తే దేవుడు మనకు అర్థమవుతాడు. దేవుడు ఈ మాటల్లో దీవించిన కాక. ప్రార్థిస్తుందంటే, పరలోకమందున్న మా తండ్రి, మానవ జీవితంలో ప్రాముఖ్యమైనది ఏదో మేము కొన్ని నిమిషాలు కేవలం నీ యొక్క వాక్యంలో రాయబడ్డ సంగతులు నిన్న బిడ్డలనైనా లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డని పేరు పైన దీవించండి. మా బ్రతుకు జీవితంలో అనేక కష్టాలు, నిందలు, ఇబ్బందులు, ప్రాణాపస్థితులు వచ్చిన మీ కుమారుని క్రీస్తు రాకడ వరకు, మా ప్రాణం పోకడ వరకు వాక్యానుసారం మన జీవితాలు జీవించే సమయం అందరికీ దయచేయండి. సమస్తము మీ చేతికి అప్పగిస్తూ ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందమని రానున్న మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.